ఈ లక్ష్మీ Narasimha Swamy ఆలయం భారతదేశంలోని తెలంగాణ మెదక్ జిల్లాలో నాచారం గుట్టలో ఉన్నది. శ్రీ లక్ష్మీ Narasimha Swamy ఆలయం ఆరు వందల సంవత్సరాల పురాతనమైనదని నమ్ముతారు. లక్ష్మీ Narasimha Swamy ఆలయం ఒక అందమైన కొండపై ఉన్న ఒక గుహ ఆలయం. గర్భగుడి లోపల లక్ష్మీ Narasimha Swamy విగ్రహం, అతని భార్య లక్ష్మీ తాయారు కలిసి రాతిపై అందంగా చెక్కబడి ఉంది. ఈ ఆలయంలో అందమైన రాజగోపురం ఉంది. దానిపై దేవతలు మరియు దేవతల చిత్రాలు బహుళ రంగులలో చెక్కబడ్డాయి. లోహంతో తయారు చేసిన బంగారం పూత ధ్వజస్తంభం గర్భగుడి ఎదురుగా ఏర్పాటు చేయబడింది. ఆలయంలో సూర్య భగవానుడు, దత్తాత్రేయుడు, శివుడు, లింగం రూపంలో రాముడు మరియు నవగ్రహ మండపం కోసం ఉపమందిరాలు ఉన్నాయి. ఇక ఈ లక్ష్మీ Narasimha Swamy చరిత్ర గురించి చెప్పుకుంటే, నారద మహర్షి ఇక్కడ ఓడిపోయాడు. నాచారం అనే భక్తుడి పేరు మీదుగా ఈ ప్రదేశానికి నాచారం గుట్ట అనే పేరు వచ్చింది. మేము ఆలయం చుట్టూ తిరిగేటప్పుడు ఎడమ వైపుకు మెట్ల ఫ్లైట్ కనుగొనవచ్చు. ఈ మెట్లు మమ్మల్ని శ్రీ సూర్యనారాయణ దర్శనానికి దారి తీస్తాయి. ఈ నాచారం గుట్ట హైదరాబాద్ యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న నాచారం గుట్టలోని ఆలయానికి చేరుకోవడానికి తెలంగాణలోని అన్ని ప్రాంతాల నుండి బస్సులు అందుబాటులో ఉన్నాయి. ఆలయం పక్కనే గుండము ఉన్నదండి. ఇక్కడ స్నానాలు చేయవచ్చు. వసతి గృహాలు కూడా అందుబాటులో ఉన్నాయి. మనం ఏదైనా మొక్కుకొని ఒక ఎర్రబట్టలో కొబ్బరికాయ కట్టి అక్కడ ముడుపుగా కట్టవచ్చు. మన కోరిక తీరిన తర్వాత నెరవేర్చుకోవచ్చు. స్వయంభూ నరసింహస్వామితో పాటు అతని భార్య లక్ష్మీ తాయారుతో రాతితో అందంగా చెక్కబడి చూడవచ్చు. ఈ ఆలయంలో మరికొన్ని విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయంకు కుడివైపున సత్యనారాయణ స్వామి వ్రత మండపం ఉన్నది. వ్రత మండపము వ్రతము అలాగే ఇక్కడ అన్నదాన సత్రం కూడా ఆలయంను సందర్శించే సమయం ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు అండి.
చేసుకోవచ్చు. ఈ ఆలయం
మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం నాలుగు గంటల సమయం నుండి సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకు ఈ ఆలయం తెరిచి ఉంటుంది.
నేను మీకు చెప్పిన సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మీరు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.